అందరికీ నమస్తే, Andhra Prabha Bhakthi ఛానల్కి స్వాగతం. నేను సంతోషి. శ్రావణ మాసం వచ్చేసింది. దీంతో ఎక్కడ చూసినా మహిళల నోములు, వ్రతాలు, ఆలయాల్లో భక్తుల పూజలతో ఆధ్యాత్మిక వాతావరణం కనిపిస్తుంది. అయితే ఈ మాసంలో ఇంటిలో ఆధ్యాత్మిక శక్తిని పెంచుకునేందుకు ఆ పరమశివుడు ఫోటోని పెట్టుకోవడం శుభ ఫలితాలను ఇస్తుంది. అంతేకాదు, కుటుంబ సభ్యులు మానసిక ప్రశాంతత, సానుకూలతను పొందుతారట. మరి ఆ బోళా శంకరుడి ఫోటోను పెట్టుకోవాలంటే ఎలాంటి నియమాలు పాటించాలో ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం బోళా శంకరుడు తన భక్తుల కోరిన కోరికలను వెంటనే తీరుస్తాడట, ఆశీర్వాదాలను కురిపిస్తాడట. అలాంటి శివుడికి ఇష్టమైన మాసాల్లో ఒకటి శ్రావణ మాసం. ఈ సమయంలో శివలింగానికి అభిషేకంతో పాటు రుద్రాష్టాధ్యాయ పారాయణం, ఉపవాసంతో ఆయన కృపా కటాక్షాలు పొందాలని భక్తులు భావిస్తారు. ఈ పవిత్ర మాసంలో వాస్తు ప్రకారం ఇంట్లో శివుని ఫోటోను ఉంచడం వలన కోరిన కోరికలు తీరతాయట. అలాగే ఇంట్లో సానుకూల శక్తి పెరుగుతుందని విశ్వాసం. సాధారణంగా ఈశాన్య దిశ దేవతలకు, దేవుళ్లకు పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఎందుకంటే వాస్తు శాస్త్రం ప్రకారం దిశలకు చాలా ప్రాముఖ్యత ఉంది. దీని ప్రకారం ఇంటి ఉత్తరం లేదా ఈశాన్య దిశలో శివుని చిత్రాన్ని ఉంచడం శుభప్రదంగా భావిస్తారు. శివుడు ఎల్లప్పుడూ ధ్యానంలో మునిగి ఉంటాడు. అందుకే మానసిక ప్రశాంతత, సమతుల్యత కావాలనుకునేవారు ఇంట్లో ధ్యాన భంగిమలో లేదా కూర్చున్న భంగిమలో శివుడి పటాన్ని లేదా శివపార్వతి కుటుంబంలో కూర్చున్న శివుని చిత్రాన్ని ఉంచడం మంచిదని భావిస్తారు. అయితే శివుని తాండవం, రౌద్ర రూపం లేదా అఘోర రూపం చిత్రాలను మాత్రం ఇంట్లో ఉంచకూడదు. అంతేకాదు, ఇంటి ప్రధాన ద్వారం వద్ద కూడా శివుని విగ్రహాన్ని ఉంచకూడదు. అదేవిధంగా శివుని ఫోటోను పెట్టుకోవాలని కోరుకున్న వారు చిత్రపటం సైజు పెద్దదిగా, స్పష్టంగా ఉండేలా చూసుకోవాలి. ఇంట్లో ఎప్పుడూ చిన్న చిత్రాలను పెట్టుకోకూడదు. అలాగే వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లోని వంటగదిలో, పడక గదిలో, అదేవిధంగా బాత్రూమ్ సమీపంలో శివుని ఫోటోలను ఉంచకూడదు. ఇది ఇంట్లో ప్రతికూలతను వ్యాపింపజేస్తుందని నమ్మకం.